నమస్తే, welcome to our channel. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ సుబ్బు గారు. సుబ్బు గారు నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
Fine sir, thank you for asking. Sir, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక వార్త అయితే తెగ నడుస్తుంది, గో బ్యాక్ మార్వాడి.
హ్మ్.
అసలు ఈ ఇష్యూ తెర మీదకి ఎందుకు వచ్చింది? నిజంగా వాళ్ళని ఎందుకు పంపేయాలి సార్? ఏం చేశారు అన్న, అసలు వాళ్ళు ఏం చేశారంటారు? అసలు ఎందుకు ఈ అంశం తెర మీదకి వచ్చిందంటారు?
మొట్టమొదటిగా మనం రాజ్యాంగం ప్రకారం చూసుకున్నట్లయితే భారతదేశంలోని ఏ ప్రాంతం వ్యక్తి అయినా సరే, ఏ ప్రాంతంలోనైనా సరే జీవించే హక్కు రాజ్యాంగం కల్పిస్తుంది. ఓకే, ఇది పక్కన పెడదాం. ఇప్పుడు మార్వాడీల విషయానికి వద్దాం. మార్వాడి అనే వ్యక్తి ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ విపరీతమైనటువంటి ఏమంటారంటే వ్యాపార కాంక్షతో వచ్చినటువంటి వ్యక్తి. ఇక్కడ వ్యాపార ఆధిపత్యం కోసం, అదేవిధంగా దోపిడీ కోసం వచ్చినటువంటి వ్యక్తి. చూడండి, మార్వాడి బ్రతకాలి అని అంటే వాళ్ళ స్టేట్స్లో బతకలేరా? అక్కడ నిజంగానే బ్రతకలేరు. అక్కడ ఏముంటుందండి, ఇసుక ఈ తప్ప. అయితే ఇక్కడ ఏంటంటే తెలంగాణ అంటే తెలుగు ప్రజలు అనేవాళ్ళు చాలా మృదు స్వభావులు, అదేవిధంగా గౌరవం అంటే గౌరవం ఇవ్వడం, వేరే వ్యక్తులకు గౌరవం ఇవ్వడంలో కానివ్వండి, మనం ఏ కల్చర్ అయినా సరే అడాప్ట్ చేసుకోవడం అంటే వాళ్ళని గౌరవించడం, వాళ్ళని. సో ఇక్కడ రా ఇప్పుడు వచ్చినటువంటి మార్వాడీలు ఎలా ఉందంటే పరిస్థితి, ఏదో చుట్టం చూపుగా వచ్చి ఇంటి వాస అంటే ఇంటి మొత్తాన్ని ఆక్యుపై చేసినట్టు ఉంది. సో వీళ్ళు వ్యాపార నిమిత్తం అటు ఇటు వచ్చి చూడండి, మీరు మారుమూల కుగ్రామంలో కూడా వీళ్ళు స్వీట్ షాపులు పెట్టుకొని ఉంటారు.
అవును అవును అవును
ఆ స్వీట్ షాపులు ఎలా ఉంటాయి మరి? నాణ్యంగా ఉంటాయి అంటే నాణ్యంగా ఉండవు.
ఉండవు.
మార్వాడీలో చేసే ఏ షాపులోనైనా సరే ఏ వస్తువు కూడా నాణ్యంగా ఉండదు, అవన్నీ కూడా డమ్మీవి.
అవును.
సో ఏంటంటే తక్కువ ఖరీదుకి ఎక్స్పోర్ట్ చేసుకుని తక్కువ ఖరీదుకి ఎక్స్పోర్ట్ చేసుకొని మీరు చూడండి, అక్కడ ఇయర్ బడ్స్ కానివ్వండి, లేదంటే ఛార్జర్ కేబుల్స్ కానివ్వండి. మా దగ్గర నేను ఉండే అపార్ట్మెంట్ పక్కనే ఆదిత్య సూపర్ మార్కెట్ అని ఉంటుంది. సో దాంట్లో నాకు యాపిల్ ఫోర్టీన్ ప్లస్ మీకు ఐడియా ఉంది. సో దాని ఛార్జర్ పోతే నేను ఏం చేశాను, కనెక్టర్ పోయింది, పోతే వెళ్ళా. వెళ్ళిన తర్వాత ఫే అంటే యాపిల్ డమ్మీ యాపిల్ ఇది తీసిండు. సార్ వెయ్యి రూపాయలు సార్ అని. ఎందుకు ఇది వెయ్యి రూపాయలు అన్నాను. యాపిల్ సార్ అని. యాపిల్ ప్రోడక్ట్స్ యాపిల్ స్టోర్లో తప్ప బయట అమ్మరు, నువ్వు నాకు చెప్పకు, అది ఇమిటేషను అని అన్నాను.
అవును.
అంతే సార్, మా దగ్గర వెయ్యి రూపాయలు సార్ అండి. వెయ్యి రూపాయలు కాదు, అది వంద రూపాయలు నూట యాభై రూపాయల కంటే ఎక్కువ ఉండదు, నూట యాభై రూపాయలకి ఇస్తామంటే ఎప్పుడైనా మీరు ఛార్జర్ కొనుక్కున్నారా అని అన్నాడు. అంటే వాడు తిరిగి అటాక్ చేసే స్థాయికి ఎదిగిండు.
అవును
ఆడు ఆడు బొంద ఆడికి తెలీదు, యాపిల్ వస్తువులు, యాపిల్ స్పేర్ పార్ట్స్ ఏదైనా సరే యాపిల్ స్టోర్లో తప్ప ఇంకెక్కడ అమ్మరని.
అవును.
సో ఎవడన్నా యాపిల్ వాడిని మొహమేనా అన్నట్టుగా మాట్లాడిండు.
అదే
అంటే చూడండి, వాడి దగ్గర కొనకపోతే డైరెక్ట్ దాడే, అంటే వాడు కించపరిచే విధంగా మాట్లాడతారు.
దా అవును.
ఇక్కడ నాకు తెలిసినంత వరకు మార్వాడీలు నిజంగానే go back Marwadi, I support, I stand with ఈ స్లోగన్. ఎందుకంటే వీళ్ళు అత్యంత భయంకరంగా పైశాచికంగా ప్రవర్తిస్తారు. మీరు చూసుకున్నట్లయితే చిన్న చిన్న మాణికేశ్వర్ నగర్లో రెండు మార్వాడి గోల్డ్ షాపులు ఉన్నాయి. వాడు పెట్టింది ఏంటి, వన్ గ్రామ్ గిల్ట్ గోల్డ్.
వాడు చేసే వ్యాపారం ఏంటి? రెండున్నర రూపాయలు మూడున్నర రూపాయలకి బంగారం తాకట్టు పెట్టుకొని డబ్బులు ఇవ్వడం, మళ్ళీ డబ్బులు ఇవ్వడం అయినా రెండున్నర రూపాయలకి బంగారం తాకట్టు పెట్టుకొని ఇవ్వడం. ఎలా మళ్ళీ ఈరోజు వాళ్ళు కూలి చేసుకునేవాళ్ళు, డైలీ లేబర్స్ ఉంటారు, వాళ్ళకి ఒకేసారి జీతంలాగా రాదు కదా.
అవును.
వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు నేను ఫర్ సపోజ్ ఒక రెండు లక్షలకు వాడి దగ్గర గోల్డ్ తాకట్టు పెట్టా. గోల్డ్ తాకట్టు పెట్టిన డేటు పన్నెండవ తారీఖు అయింది. నేను తిరిగి నెక్స్ట్ మంత్ ఇరవయో తారీఖు వెళ్ళా. ఈ నెల రోజులుది వేసుకుంటాడు. తర్వాత ఇప్పుడు పన్నెండో తారీఖు పెట్టా కదా, ఇప్పుడు ఆగస్టు పన్నెండో తారీఖు నేను గోల్డ్ తాకట్టు పెట్టానండి. ఆగస్టు ఇరవై ఐదో తారీఖు నాకు డబ్బులు వచ్చింది. తీసుకెళ్ళిస్తే నెల రోజులది వడ్డీ వేసుకుంటాడు. రెండున్నర రూపాయలు మూడున్నర రూపాయలు చొప్పున నెల రోజులు వడ్డీ వేసుకుంటాడు. వేసుకొని మళ్ళీ కొత్తగా ఇంకొక ఇంకేమైనా కొంచెం కట్టాలనుకోండి, మళ్ళీ కొత్తగా నోటు రాస్తారు. నోటు రాసి మళ్ళీ అక్కడ నుంచి నెక్స్ట్ మంత్, అంటే ఈ మధ్యలో ఒక పది రోజులుది డబ్బులు కలిసి వస్తే మళ్ళీ ఈడు ఎక్స్ట్రా మళ్ళీ ఆ రోజు ఏదే రోజు అయితే డేట్ రాసి మళ్ళీ కొత్త చిట్టి రాసి ఇచ్చిండో ఆ చిట్టి నుంచి మళ్ళీ నెక్స్ట్ మంత్ కట్టాలి. అంటే ఇది ఆర్థిక దోపిడీ కాదా?
అవును.
ఇక్కడ ఆర్థిక దోపిడీ ఉంది, శ్రమ దోపిడీ ఉంది, అదేవిధంగా కించపరచు. మోస్ట్ ప్రాబబ్లీ వీళ్ళు చేసేది కించపరుస్తారు. ఏ పోరాబాయ్ పో, ఇట్లా పోరాబాయ్ పో అని అంటాడు.
అవును. అవును సార్. అవును.
అంటే వాడు మన ఇంట్లోకి వచ్చి మన ఇంట్లో అతిథిగా వచ్చి మన ఇంట్లో పెత్తనం చేస్తే ఎలా ఉంటుంది?
అంతే కదా!
దాని ద్వారా ఏంటంటే అందరిలో ఏంటంటే ఒక సామాజిక స్పృహ ఇప్పటికైనా వచ్చిందనే దాని గురించి నేను చాలా సంతోషిస్తాను. వీళ్ళు ఏంటంటే మరి మీరు ఇక్కడ ఎందుకు చేస్తున్నారంటే రోహింగ్యాలు గో బ్యాక్ అనే ధైర్యం ఉందా మీకు అంటారు. ఈ వెధవ కూడా, ఈ ముండ కూడా ఈ భారతదేశంలో వాడే కదా, మరి వీడికి కూడా ఆ బాధ్యత ఉందిగా గో బ్యాక్ రోహింగ్యా అని.
అవును. అవును.
అంటే రోహింగ్యాల కంటే ప్రమాదకారులు వీళ్ళు.
అవును.
రోహింగ్యాలైనా వాడు ఎప్పుడైనా ఒకసారి బాంబు పెడతారేమో కానీ వీడు రోజు కుటుంబాలలో బాంబు పెడతారు, వీడు రోజు ఆర్థిక దోపిడీ చేస్తారు, వీడు రోజు అజమాయిషీ చలాయిస్తారు, వీడు రోజు వ్యాపారాధిపత్యం చేస్తారు.
మీరు అవును.
వీళ్ళు వచ్చిన తర్వాత ఏం చేస్తుంది అంటే చిన్న సన్నకారు కొట్లు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా క్లోజ్ అయిపోతాయి.
అవును.
వీడు చిన్న చిన్నగా వీళ్ళ దగ్గర ఉన్నటువంటి మెయిన్ ప్లస్ ఏంటంటే ఏ ప్రాంతంకి వెళ్తే ఆ ప్రాంతం లాంగ్వేజ్ నేర్చుకోవటం వాళ్ళ స్పెషాలిటీ.
అవును. నేర్చేసుకుంటారండి. అవును.
వీళ్ళు బ్రతక నేర్చిన కుక్కలు వీళ్ళు.
అవును.
సో వీళ్ళు ఎట్లా అంటే ఎక్కడంటే ఎక్కడ ఊర్లో పెళ్ళికి కుక్కల హడావుడి అని చెప్పేసి వీళ్ళు ప్రతి ఊర్లో కూడా వీళ్ళ హడావుడి కొనసాగిస్తుంటారు.
అవును. హ్మ్.
వీళ్ళు తక్కువ ఇచ్చేదేమో ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు, వసూలు చేసేది పదిహేను ఇరవై వేలు దాకా అవుతుంది చూసుకునేసరికి.
అబ్బబ్బబ్బా!
అది వాళ్ళకి తెలిసి ఏంటి ఇప్పుడు డబ్బులు కావాలంటే చాలా అవసరంతో వెళ్తారు. ఆడెంత కడుతుంటో నేను తర్వాత ఎంత కట్టబోతున్నా, నేను ఎంత మోసపోతున్నా అని ఆలోచించరు. ఫస్ట్ నా ఈ అవసరం గట్టెక్కాలి అని. సో దయచేసి వీళ్ళు ఏంటంటే చాలా ప్రమాదకారులు. మన తెలుగు రెండు రాష్ట్రాల్లో వీళ్ళు ఉండడానికి వీలు లేదు. వీళ్ళు ఇంకే స్టేట్ అన్నా పోయి బ్రతకమని, ఏ స్టేట్లో కూడా వీళ్ళు బ్రతకలేరు, వీళ్ళకి ఆ దమ్ము లేదు. వీళ్ళు దమ్ముంటే ఈ రెండు స్టేట్లు వదిలిపెట్టి వెళ్ళి బయట స్టేట్స్లో బతకమనండి. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఆర్థిక స్వావలంబన మిగతా నార్త్ రాష్ట్రాల్లో లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఏ ప్రోడక్ట్స్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి డబ్బులు సంపాదించే విధానాలు కానివ్వండి, భౌగోళికంగా కూడా ఇక్కడ అంటే న్యాచురల్ రిసోర్సెస్ దగ్గర నుంచి, మనకి వాటర్ సోర్స్ దగ్గర నుంచి, పంటల దగ్గర నుంచి, ప్రోడక్ట్స్ దగ్గర నుంచి అన్నీ కూడా ఇక్కడ డబ్బులు జనరేట్ చేసేవి, రెవెన్యూ జనరేట్ చేసేవి.
అవును.
సో ఇక్కడ మాత్రం వాళ్ళు పాగా వేసి ఇక్కడ ఆర్థిక దోపిడీ చేసి వాళ్ళ దగ్గర నుంచి శ్రమ దోపిడీ చేస్తుంటారు అన్నట్టు. సో వీళ్ళు చేసేదంతా కూడా అరాచకాలు, అల్లర్లు, ఏంటంటే అహంకారపూరితమైనటువంటి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు డిస్క్రిమినేషన్ కూడా చాలా భయంకరంగా డిస్క్రిమినేషన్ చేస్తారు.
ఎలా ఎలా చేస్తారు?
ఎలా చేస్తారంటే ఇప్పుడు ఎవరైనా అంటే అక్కడికి నార్మల్గా ఎవరైనా వచ్చారనుకో, వాళ్ళు కనీసం ముట్టుకోవడానికి కూడా వీళ్ళు ఇష్టపడరు, ముట్టుకోవడానికి కూడా ఇష్టపడరు.
ఓహో!
ఎవరన్నా అడుక్కునే వాళ్ళు వస్తే రూపాయి దానం చేయరు వీళ్ళు ఎదవలు, ఒక్క రూపాయి కూడా దానం చేయరు దద్దమ్మలు, తెలుసా.
రూపాయి కూడా. హ్మ్.
చాలా మళ్ళీ ఇంకోటి ఏంటంటే వీళ్ళు ముఖ్యంగా తెలంగాణ కల్చర్ని కిల్ చేస్తున్నారు. చాలా వరకు తెలంగాణ సమాజానికి నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడైనా కళ్ళు తెరవండి. చాలామంది గో బ్యాక్ నినాదాన్ని సృష్టించారు, అంటే గో బ్యాక్ నినాదాన్ని అందుకున్నారు, మీరు కూడా ఎత్తండి. ఇక నుంచి మార్వాడి షాపులో కొండాలు అమ్మడాలు అన్నీ కూడా మీ వ్యక్తిగతంగా మీరు అక్కడికి వెళ్ళకోకుండా నిషేధించండి. మనం ఎట్లయితే స్వరాష్ట్రం కోసం పోరాటం చేసేటప్పుడు విదేశీ వస్తువుల్ని మనం కొనడం మానేసాము గాంధీ గారి మార్గంలో, అదేవిధంగా మీరు తెలుగు ప్రజలై ఉన్న మీరు ఖచ్చితంగా మార్వాడి షాపులో కొనడం మానేయండి. ఈరోజు బలంగా ఇలాంటి ఒక వ్యతిరేకంగా వాళ్ళకి మనం నడుచుకున్నప్పుడు మాత్రమే వాళ్ళ మెడలు వంచగలం. దయచేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు కానివ్వండి, వ్యక్తులు కానివ్వండి, ఊర్లలో ఉన్న వ్యక్తులు కానివ్వండి, మార్వాడి షాపుల్లో కొను అంటే మారకాలు ద్రవ్యాలు అంటే కొనుగోలు అమ్మకాలన్నీ కూడా బంద్ చేయండి. మన తెలుగు వాళ్ళ దగ్గర కొనడానికి మాత్రమే ప్రయత్నం చేయండి. ఎందుకు అని అంటే వీళ్ళు నార్త్ కల్చర్ని ఇక్కడ బాగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఏంటంటే మీరు చూస్తే Dandiya night at eleven A M అని అంటే బుకింగ్స్ ఓపెన్ అని, తర్వాత కృష్ణాష్టమి వేడుకలు ఎట్ ఎట్లా అని చెప్పేసి వీళ్ళు ఏంటంటే వాళ్ళ మార్వాడి కల్చర్ని ఇక్కడ భయంకరంగా చేస్తుంటారు.
హ్మ్. అవునవును.
మీరు చూస్తే తార్నాకలో మర్రిచెన్నారెడ్డి వీధిలో దాదాపుగా రోడ్డును పొడి చేశారు వాళ్ళు.
అవును.
ఈరోజు వినాయక చవితి విగ్రహాలు పెట్టడం కోసం రోడ్డును మొత్తం పొడి చేశారు. మళ్ళీ తర్వాత వినాయక చవితి అయిపోయిన తర్వాత జరిగిన తర్వాత అవన్నీ తీసుకుని వెళ్ళిన తర్వాత రోడ్లు పూర్తి చేస్తారంటే పొడవరు ఈ వెధవలు.
హ్మ్. ఓహో!
అవి అట్లే ఆ గోతులు అలాగే ఉంచుతారు. పాపం చచ్చినట్టు జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి అవన్నీ పూడ్చుకోవాలి.
ఆ!
ఇక్కడ ఏంటంటే వీళ్ళు చాలా దౌర్భాగ్యంగా డిస్క్రిమి క్యాస్ట్ డిస్క్రిమినేషన్ కూడా చేస్తారు.
హ్మ్.
ఎవరన్నా వస్తే వాళ్ళ అవసరాన్ని వీళ్ళు అవకాశంగా మలుచుకుంటారు. ఎంతోమంది ఆడపిల్లల జీవి నాకు తెలిసినంత వరకు మూడు కేసులు నేను వాదించా, ఆ కేసుల పేర్లు చెప్పను. మార్వాడి షాపుల్లో పనిచేసిన అమ్మాయిల్ని వీళ్ళు కడుపు చేసి ఆ అమ్మాయికి కడుపు తీపిచ్చి కాంపెన్సేషన్గా లక్ష రూపాయలు ఇచ్చిన వాళ్ళు లక్ష రూపాయలు అంటే ఆమె జీవితం ఖరీదు లక్ష రూపాయలు కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
అంత దారుణం జరిగాయా?
సో అంత దారుణం. నా దగ్గర కేసులు నేను రమ్మనంటే నేను ఇస్తా.
హ్మ్.
చాలా దారుణం చేస్తారు. ఇదే విషయమే మాధవీలతను వివరణ అడిగితే రోహింగ్యాల గురించి మాట్లాడుతుంది ఈ మా బుద్ధి తక్కువ తెలివి తక్కువ ఆమె. రోహింగ్యాలని ఎల్లగొట్టండి, ముందు మార్వాడీల గురించి మాట్లాడమ్మా నువ్వు.
అంతే కదా!
మళ్ళీ ఎవరితో నన్ను మాట్లాడేటప్పుడు ఆ కాంగ్రెస్ వాడు, ఆడు ఆ సిపిఎం వాడు, ఈ ఏఎంఐఎం వాడు. ఇదా భాషా విధానం మాధవీలత గారి మీది? మీలాంటి వాళ్ళ మాకు కావాల్సింది పాలకులుగా. అసలు ఈవిడ పాలకురాలుగా అనర్హురాలు. ఈవిడ ఏంటంటే వీళ్ళు ఎమోషన్స్నితో ఆడుకుంటారు, హిందూయిజం అని ఎత్తుకుంటారు. మరి చిన్నజీయర్ స్వామి సమ్మక్క సారక్కని తిరిగి తిట్టినప్పుడు ఎక్కడికి పోయిందమ్మా నీ దైవభక్తి? అమ్మవారి గుడికి పొలోమంటూ వెళ్ళి పొరులు దండాలు పెట్టుకుంటూ వెళ్ళి జ్వరం తగిలింది నాకు అయినా సరే నేను వచ్చే అమ్మవారు అది ఇది అని మాట్లాడి నువ్వు. మరి సమ్మక్క ఏది దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద కుంభమేళ అయినటువంటి, దక్షిణ భారతదేశంలోనే కదా ఆసియాలోనే అతిపెద్ద కుంభమేళ అయినటువంటి సమ్మక్క సారలమ్మని మరి చిన్నజీయర్ స్వామి గారు తిట్టినప్పుడు మరి ఎక్కడికి పోయినవమ్మా శిరోమణి? అడగాలి, ఇలాంటి క్వశ్చన్స్ వేయాలి. ఏమో డ్రామా ఎవరైతే మాధవీలత డ్రామా అక్క ఉంది ఎవరు డ్రామాలక్క, ఈవిడ డ్రామాలు బంద్ పెట్టమనాలి. ముందు ఏమో నిర్దిష్ట వైఖరి గో బ్యాక్ మార్వాడి మీద ఏమో నిర్దిష్ట వైఖరి ఏంటో తెలియజేయాలి. అదేవిధంగా మార్వాడీలు అత్యంత నీచంగా పాశవికంగా ప్రవర్తిస్తారు. ఇక్కడ వాళ్ళు ఆర్థిక దోపిడీ చేస్తున్నారు, ఇక్కడ వాళ్ళు వ్యాపార ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నారు. కారు అడ్డంగా ఉంది, షాప్ ముందు కారు అడ్డంగా ఉంది, టూ వీలర్ వెళ్ళడానికి కారు తీయమంటే వచ్చి కొట్టారంటే వాడికి ఎంత అహంకారం ఉంటే కొడతారు చూడండి.
అవును.
చిన్న సన్నకారు ఏదైతే కొట్లు షాపులు ఉంటాయో వాళ్ళందరికీ కూడా వీళ్ళు అత్యంత పెను ప్రమాదకారులు. పంటకు చీడపురుగులు ఎలా అయితే ప్రమాదకారులో భారతదేశంలో తెలుగు రెండు రాష్ట్రాలు వీళ్ళు అంతకంటే ఎక్కువ చీడపురుగులు. వీళ్ళు ఏంటంటే కుప్పలు కుప్పలుగా తండోపు తండాలుగా, అంటే అక్కడ బ్రతకలేక ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ బ్రతికేటప్పుడైనా సరే సామరస్యంగా మర్యాదపూర్వకంగా బ్రతుకుతున్నారంటే తొక్కి మరీ బ్రతుకుతున్నారు. ఒకనాడు ఏదైతే ఆంధ్ర వలస పాలకులు, ఏదైతే ఆంధ్రాకు సంబంధించినటువంటి పాలకులు తెలంగాణను తొక్కేయడానికి ప్రయత్నం చేసి తెలంగాణను చాలా సంవత్సరాలు వెనుకబాటు తరానికి గురై తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తొలిదశ ఉద్యమం స్టార్ట్ అయ్యి రెండు వేల పద్నాలుగులో ఎలాగైతే స్వతంత్ర తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో దాన్ని వీళ్ళు మార్వాడి రాష్ట్రంగా మార్చడానికి కూడా ప్రయత్నాలు చేసినా ఆశ్చర్యపోనవసరం లేదు.
వీళ్ళు ఏమంటున్నారంటే మేము మహారాష్ట్రలో ఉన్నాం, తమిళనాడులో ఉన్నాం, కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే ఎందుకు ఫోకస్ చేస్తున్నారని అడుగుతున్నారు వాళ్ళు ఎదురుగా.
తెలుగు రాష్ట్రాల్లోనే వీళ్ళ దౌర్భాగ్యం ఎక్కువైంది కదా. అక్కడ మీరు చూసినట్లయితే తమిళనాడులో తమిళియన్స్ చాలా బలమైనటువంటి వాళ్ళు, సామాజిక వర్గం చూడరు, తమిళ భాష అంటే భాష మీద ఎక్కువ అభిమానం.
మిగతా రాష్ట్రాల్లో లేదంటారా?
సో వాళ్ళు తమిళ వీళ్ళు అక్కడికి వెళ్ళి ఎన్ని షాపులు పెట్టినా తమిళనాడు వాళ్ళు తమిళనాడు షాప్కి వెళ్ళి కొంటారు, వీళ్ళ దగ్గర కొనరు. ఇక్కడ తెలంగాణ తెలుగు వాళ్ళు ఏంటంటే అమాయకులు, చాలా స్వ అంటే స్వార్థరహితులు. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఎక్కువగా డబ్బులు జనరేట్ చేయగలం మనం, రెవెన్యూని జనరేట్ చేయగలం, వాళ్ళకు అనుకూలమైనటువంటి వాతావరణం తెలుగు రెండు రాష్ట్రాలే ఉంది కాబట్టి ఇలా కోట్లు కోట్లు గణిస్తున్నారు. మీరు మీకు చెప్తా ఒక విషయం, సత్తుపల్లిలో మీకు వెంకటేశ్వర అంటే మల్లూరు వెంకటేశ్వరరావు గారి రైస్ షాప్ అని ఉంది.
అవును.
సారీ ఆయన పేరు చెప్పవచ్చు చెప్పకూడదు, మల్లూరు వెంకటేశ్వరరావు గారి రైస్ షాప్ అని చెప్పి ఉంది. సో అక్కడ రాజస్థాన్ నుంచి ఒక అబ్బాయి వచ్చిండు, పేరు వద్దు, అతని పేరు ఒక సింగ్, ఇంకో పేరు ఉంది. అతను ఫస్ట్ టీ షాప్ పెట్టిండు. ఆ టీ షాపు కట్ చేస్తే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో టీ షాపు కట్ చేస్తే ఇక్కడ ఒక పెద్ద ఏది జ్యువెలరీ షాపు.
జ్యువెలరీ షాపు వాళ్ళ తమ్ముడు గోల్డ్ని తీసుకొచ్చి తీసుకొచ్చి అంటే ఎక్స్చేంజ్ చేస్తుంటాడు.
అసలు ఎలా సంపాదిస్తారంటారు ఎంతలా?
అదే కదా తెలియ వీళ్ళు ఏంటంటే అధిక వడ్డీ, వీళ్ళ ప్రధాన ఆయుధం అధిక వడ్డీ. రెండో ఆయుధం ఏంటంటే మన అమాయకత్వం. మూడో ఆయుధం ఏంటంటే వాళ్ళు తెలివిని ప్రదర్శిస్తున్నప్పుడు మనం అమాయకంగా మోసపోవడం. సో వీళ్ళు తెలంగాణ కల్చర్ని కిల్ చేస్తున్నారు, తెలంగాణ ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బ కొడుతున్నారు. ముఖ్యంగా తెలంగాణ ఆంధ్ర ప్రజల యొక్క దోపిడీ అంటే వాళ్ళ శ్రమని వీళ్ళు దోచుకుంటున్నారు అధిక వడ్డీ రూపంలో, నాణ్యత లేని సరుకులు అమ్మడంలో. మీరు చూసినట్లయితే ఎక్కడ చూసినా సరే అంటే రకరకాల పేర్లతో, విచిత్రమైన పేర్లతో స్వీట్ షాపులు వాళ్ళయే, స్టీల్ షాపులు వాళ్ళయే, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ షాపులు వాళ్ళయే, అదేవిధంగా రకరకాల ఫ్యాన్సీ షాపులు వాళ్ళి, చెప్పుల షాపులు వాళ్ళే, ఆఖరికి చచ్చిపోతే ఈ పూల దండలు ఇవి తయారు చేసే షాపులు కూడా వాళ్ళవే.
అవును అవును సార్.
అంటే ఇక్కడ వాళ్ళ ప్రాబల్యం అంత ప్ర ఉన్నప్పుడు నార్మల్గా సన్న చిన్న సన్నకారు ఏ షాపులు పెట్టుకున్న వాళ్ళు ఎలా బ్రతుకుతారు? వీళ్ళు ఆఖరికి తినే ఫుడ్ స్వీట్స్లో కూడా నాణ్యత లేకుండా తయారు చేసి అమ్మి ఎంతోమంది పొట్టగొడుతున్నారు. సో అనారోగ్య పాలవడానికి వీళ్ళే కారణం. ఐ నేను I really support go back Marwadi. ఖచ్చితంగా మార్వాడీలు తెలుగు రెండు రాష్ట్రాల నుంచి వెళ్ళిపోవాల్సిందే. వాళ్ళు మిగతా ఏ రాష్ట్రంలోనైనా బ్రతకమనండి. ఇక్కడ అన్యాయాలు అక్రమాలు చేస్తే ఊరుకుని ఎవరూ ఉండరు. మీరు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా వీళ్ళు అధిక వడ్డీతో ఎంతోమందిని బలి చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ షాపులలో పనిచేస్తున్న ఎంతోమంది ఆడపిల్లల్ని సెక్షువల్గా అంటే అనుభవించి బయటపడ్డ వాళ్ళని కోర్టుల ద్వారా పోలీసుల దాకా వెళ్ళకోకుండా లోపలే సెటిల్మెంట్ చేసి పంపించేస్తున్నారు డబ్బులు పూర్వకంగా. అదేవిధంగా వీళ్ళు రాజకీయంగా కూడా ఎదగడానికి ఎంతోమంది సపోర్టు అండదండలు తీసుకున్నారు. వీళ్ళు రాజకీయ మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు గోదావరి ఖనిలో కూడా ఒక ఆయన నార్త్కి సంబంధించిన ఆయన అని తెలిసింది, I don't know exactly. So ఇక్కడ ఏంటంటే వీళ్ళు చిన్న చిన్నగా ఇక్కడ పాగా వేసి ఇక్కడ తెలంగాణ కల్చర్ని కిల్ చేస్తారు, ఇక్కడ ఆర్థిక వ్యవస్థను సృష్టి అంటే ఆర్థిక అసమానతలు సృష్టిస్తారు. రాబోయే రోజుల్లో వీళ్ళు ఎవరిని కూడా తెలుగు వాళ్ళు అనే వాళ్ళు వాళ్ళ ఉనికి ప్రశ్నార్థకంగా చేయడానికి వీళ్ళు పూనుకున్నారు. దయచేసి మార్వాడి గోబ్యాక్ నినాదాన్ని అందరూ తీసుకోండి. మార్వాడి షాపుల్లో కొనడం, అమ్మకాలు అన్నీ కూడా బంద్ చేయండి. ఈవెన్ వాళ్ళు ఏ షాప్ అయినప్పటికీ కూడా వాళ్ళు అమ్మకాలు కొనగాలు అంటే అమ్మకాలు కొనుగోలు నిలిపివేయండి. ఏదైతే స్వతంత్ర భారతదేశం కోసం, మన స్వరాష్ట్రం కోసం విదేశీ వస్తువులను బహిష్కరించామో, తెలంగాణలో మన ఉనికిని కాపాడుకోవడం కోసం, మన కల్చర్ని కాపాడుకోవడం కోసం, మనల్ని మనల్ని నిలబెట్టుకోవడం కోసం మీరు ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని చేపట్టండి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మార్వాడి షాపుల్లో అమ్మకాలు కొనుగోలు బంద్ చేయండి. ఏ వస్తువైనా సరే వాళ్ళ దగ్గర కొనుక్కోవడం ఉండటం వల్ల వాళ్ళకి ముక్కుకు తాడేసినట్లయితుంది. సో దయచేసి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ నేను ఇచ్చే ఏదేంటంటే గో బ్యాక్ మార్వాడి అనే నినాదాన్ని విస్తృతంగా తీసుకెళ్ళండి. వాళ్ళ అరాచకాలకు కట్టువేయండి. వాళ్ళు ఏంటంటే భారతదేశ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే ఎక్కడికైనా వెళ్ళి జీవించే అనే ఒక అంశాన్ని పట్టుకొని వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల్లో అకృత్యాలు చేస్తున్నారు. సో దయచేసి వీళ్ళందరి మీద వీళ్ళందరి గురించి కూడా నిర్దిష్టమైనటువంటి ఒక ప్రణాళిక రూపొందించాలి. దీని గురించి రాజకీయ నాయకులు కూడా స్పందించాలి. ఈ డ్రామా కింగ్ మాధవిలత కూడా దీని గురించి స్పందించి తన నిర్దిష్ట వైఖరిని ఈ విషయం ఏ స్పష్టం చేయాలి. ఎందుకంటే మొన్న ఒక విలేకరు అడుగుతుంటే రోహింగ్యాల గురించి, రోహింగ్యాల గురించి కాదమ్మా ఇక్కడ సమస్య, మార్వాడీల గురించి. వాళ్ళు మన ఇంట్లోకి వచ్చి మరి మన ఆర్థిక దోపిడీ చేస్తున్న ముందు వాళ్ళ గురించి మాట్లాడు. ఎందుకంటే వాళ్ళ గురించి మాట్లాడితే ఓట్లు రాలేవు కదా, ఏం డ్రామా అంతా ఫెయిల్ అవుతుంది కదా.
అదే అదే
ఏం రేపొద్దున వెళ్ళి నువ్వు గో బ్యాక్ మార్వాడి అని చెప్పి ఈరోజు మా దగ్గరకు ఓట్లకి ఎట్లా వస్తావని చెప్పి వాళ్ళు మొహం మీద ఉమ్ముతారు కదా. మాధవిలతని ఇంట్లో ఓట్లు అడగటానికి వెళ్తే మురికి నీళ్ళు మీద కొట్టి బయటకు నెట్టేస్తారు కదా, అది ఆవిడ భయం. సో ఆవిడ రాజకీయ స్వప్రయోజనం కోసం మాత్రమే ఇలాంటి డ్రామా ఆర్టిస్ట్గా అన్నీ చేస్తాను తప్ప ఆవిడకు తెలంగాణ మీద ప్రేమ లేదు. ఆవిడకి కేవలం పదవుల మీద వ్యామోహం. అది ఎలా సాధించాలి, మనుషుల యొక్క సున్నితమైన భావోద్వేగాల మీద రెచ్చగొట్టి మతం అనే ఒక రంగు పులిమి రకరకాలుగా ఆ భాష విధానం చూస్తే కాంగ్రెస్ ఓడు, ఎంఐఎం ఓడు ఓడు అంటే ఒక స్త్రీమూర్తి అయ్యుండి ఆవిడ కనీసం రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడలేదంటే ఎలాంటి రాజకీయ నాయకులు మనకు కావాల్సింది?
రెస్పెక్ట్ వర్డ్ ఉండాలి.
రేపొద్దున ఏం రాజకీయ నాయకురాలు కాకుండానే ఇలా చేసిందంటే రేపొద్దున రాజకీయ నాయకులు అయితే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఉనికే ప్రశ్నార్థకమైంది. దయచేసి తెలంగాణ రాష్ట్రంలో మాధవీలతను కూడా తరిమి కొట్టండి, ఆవిడకి ఎటువంటి రాజకీయ స్వప్రయోజనం చేకూర్చకండి. హిందూ సోదరులందరూ కూడా అమాయకంగా ఆమె వల్ల పడకండి. ఆమె కావాలనే రెచ్చగొట్టే ప్రసంగాలతో మిమ్మల్ని మభ్యపెట్టి మాయ చేస్తుంది. సో ఆవిడ సూటిగా ఈ గో బ్యాక్ మార్వాడికి సంబంధించిన తన నిర్దిష్ట వైఖరిని మీడియా మీడియా పూర్వకంగా తెలియజేయాలి. రోహింగ్యాల గురించి తర్వాత సంగతి, ముందు ముందు అంగట్లో ఉన్న ఈ సమస్యను తీర్చు, తర్వాత చెరులో ఉన్న సమస్య గురించి తర్వాత పోరాడు. సో మార్వాడీలు భారతదేశంలో తెలుగు రెండు రాష్ట్రాలు అత్యంత ప్రమాదకారులుగా రానున్న కాలంలో ఎదగబోతున్నారు. ఇక్కడ వాళ్ళని తొక్కి, సో దయచేసి వీళ్ళని గో బ్యాక్ మార్వాడి అనే నినాదం ప్రతి ఒక్కరు తీసుకోండి. వాళ్ళ షాపులో ఉన్నటువంటి ప్రతి వస్తువును నిషేధించండి.
ఓకే సార్, ధన్యవాదాలు.
Thank you.
చూసారు కదా, ఇంకొక టాపిక్తో కలుద్దాం.